ఈ ధ్యానం గురించి కానీ, ఆత్మవిచారణ గురించి కానీ, భక్తిని గురించి కానీ వింటూనే ఉన్నారు. సంవత్సరాలే గడిచిపోతున్నాయి, వినడమే సరిపోతూ ఉంది. ఎందుకంటే లోపల ఏం జరుగుతుందంటే, నాకు తెలుసు కదా అనేటువంటిది ప్రతి ఒక్కరిలో ఉంటుందన్నమాట. నాకు తెలుసు కదా అనేటువంటిది ఎప్పుడైతే నీ లోపల ఉంటుందో అప్పుడు ఏమి చెబుతున్నా వినడానికి అది అవకాశం ఇవ్వదు. ఒకవేళ అవకాశం ఇచ్చినా దీన్ని నువ్వు ఫాలో కాలేవు. నాకు తెలుసుననేటువంటి అభిప్రాయం ఎవరికి ఉన్నా అది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు, అది పక్కన పెట్టు. నాకు తెలుసు అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఉన్నప్పుడు నేనే కాదు, రమణ మహర్షి సజీవంగా వచ్చిన, రమణ మహర్షి గురువు అరుణాచలేశ్వరుడే వచ్చిన నాకు తెలుసు అనే అభిప్రాయం లోపల ఉంటే ఇంకా జరగదు అది. అందువల్ల తెలుసు, నాకు తెలుసు అనేటువంటిది ఉంటుంది లోపల. ఇక చెప్పేదంతా కూడాను తెలియనప్పుడు ఉండేటువంటి ఉత్సాహము, తెలుసుకోవాలనేటువంటి తపన నాకు తెలుసు అన్నప్పుడు అది ఉండదు. తెలుసు అనేటువంటిది అది కరెక్టా కాదా దాన్ని ఆలోచించరు. నాకు తెలుసు. అందువల్ల ఏమవుతుందంటే సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. ఆ తెలుసు అనేటువంటిది తీసేసుకుందామని ప్రయత్నం చేసేకి ప్రయత్నం చేసినా తీసేసుకోలేరు. ఒకవేళ తీసేసుకుంటే నాకు తెలియదు అనేటువంటిది పట్టుకుంటుంది.
తెలుసును నాకు అనేటువంటిది ఇక ఏం చెప్తున్నా కూడాను దాన్ని అనుసరించడానికి కానీ సాధించడానికి కానీ ఆ సామర్థ్యము, ఆ అవగాహన అన్నిట్లో కూడాను దెబ్బ కొడుతుంది. కానీ నాకు తెలిసింది అని అనకుండా నాకు తెలియదు అనుకుంటే పోలే అంటాం. నాకు తెలియదు అనేటువంటిది నీ లోపల మనసు అంగీకరించదు. నాకు తెలుసు అన్నప్పుడు తెలియదని నువ్వు పై పై మాటలు అంటాండవు కానీ లోపల మాత్రం అది అంగీకరించదు, తెలియదు అనలేదు. ఒకవేళ అన్నిందే అనుకో, తెలుసు అన్నా మనసే, తెలియదన్నా మనసే. అది నీ అభిప్రాయం ప్రకారం మారుతూ ఉండవే కానీ సత్యాన్వేషణ ఎక్కడుంది? సత్యాన్ని గ్రహించేది ఎక్కడుంది? సత్యాన్ని గ్రహించాలి అంటే తెలుసు తెలియదనేటువంటిది ఎప్పుడైతే లేకుండా పోతుందో అప్పుడు ఆ సత్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. అందువల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క సాధకుడు తనకు అంతో ఎంతో తెలిసి ఉంటుంది. ఏదైనా కొంచెం గొప్ప అనుభవాలు కూడా జరిగింటాయి. ఉదాహరణకి వాడు రేపు ఏమైనా చనిపోతాడేమో, పొరపాటు వాడు రేపు చనిపోయినాడు. అప్పుడు నాకు ముందే తట్టింది, నాలో ఆ శక్తి ఉంది, నేను అనుకుంటాను వాడు చచ్చిపోయినాడు. ఇదేమన్నా చిన్న విషయమా? ఎంత పవర్ ఉండాలి నాకు అని అక్కడ ఏమనుకుంటాడు, ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం ఏర్పరచుకుంటాడు లోపల. అది ఏమవుతుందంటే జ్ఞానానికి అవరోధమవుతుంది, జ్ఞానాన్ని స్వీకరించలేదు. అందువల్ల దీనికి కావాల్సింది తెలుసు తెలియదనేటువంటిది అది మనస్సు అవుతుంది. కానీ దైవత్వాన్ని స్వీకరించేటువంటి శక్తి తెలుసు అనేదానికి లేదు, తెలియదు అనేదానికి లేదు. రెండు కూడా అడ్డమేవి. అందువల్ల తెలుసు తెలియదు అనకుండా సహజంగా ఉండగలిగితే బాణం వదిలితే లక్ష్యాన్ని ఎలా చేరుకుంటుందో, అది మధ్యలో ఆగకుండా ఉంటుందో, అట్లా ఈ యొక్క వైబ్రేషన్స్ అనేటువంటి దివ్యశక్తి యొక్క వైబ్రేషన్స్ నేరుగా లోపలికి వెళ్ళి నేను ఎక్కడికి తీసుకోవాలని అక్కడికి తీసుకుపోతాయి. నువ్వేం చేయాల్సిన అక్కర్లేదు, అంత శక్తి దానికి ఉంది. కాబట్టి మనిషి ఖాళీగా ఉండడం అనేటువంటిది మహా కష్టం. ఖాళీగా ఉండడం అనేటువంటిది సాధ్యం కాదు మనిషికి. ఆ ఖాళీ అనేటువంటిది ఊరికే ఖాళీ అంటే అది శూన్యమవుతుంది. శూన్యము అంటే ఆలోచన లేనటువంటి అహంకారం, అది పనికిరాదు. శూన్యం పనికిరాదు, ఖాళీ పనికిరాదు. అంటే ప్రశాంతతలో ఆలోచన పుట్టని స్థితిలో ఉండాలి చూడు. ప్రశాంతంగా ఉండి ఆలోచన లేని స్థితిలో ఉంటే నేరుగా పోతుంది లోపలికి. ఏ మాట చెప్పినా కూడాను అక్కడ ఆటంకపరిచేటువంటిది ఏది ఉండదు. అందువలన సూటిగా బాణాన్ని వదిలితే ఎట్లా గమ్యాన్ని చేరుతుందో, ఇది కూడాను ఈ యొక్క వాక్ అనేటువంటిది. ఇంకొకటి ఉంది, వాక్కు అనేటువంటిది. సాధన చేసిన వాని యొక్క వాక్కు అది ఫెయిల్ కాదు. కాబట్టి ఆ వాక్ అనేటువంటిది సూటిగా పోతుందన్నమాట. ఇక వింటుంటావు అంటే తెలివి పనిచేస్తూ ఉంటుంది, శక్తి పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అనుభవం ఉన్న వాళ్ళల్లో వాళ్ళ మాటలలో మనస్సుకు మనసు పనిచేస్తుంది, హృదయంలో శక్తి ప్రవేశిస్తుంది. రెండు విధాలుగా కూడా అక్కడ సహాయం చేసిన వాడు అవుతాడు. అదే సాధారణమైనటువంటి మనిషి ఏదైనా మాట చెప్పినాడు అనుకో, మనసుతో చెప్తాడు. మనసుతో చెప్పినప్పుడు అటువైపు ఉన్నటువంటి వ్యక్తికి మనసు పనిచేస్తుంది. మనసు పనిచేసినప్పుడు ఇక్కడ అనుభవం లేదు కాబట్టి వానికి అనుభవం రాదు. వీడు తెలివితో పనిచేస్తూ ఉంటాడు కాబట్టి వానికి తెలివి పనిచేస్తుంది, వానికి తెలివి పెరుగుతుంది.
అది సాధన కాదు, తెలుసుకోవడానికి అవకాశము లేదు, రిసీవ్ చేసుకోవడానికి అంతకు ఛాన్స్ లేదు. కాబట్టి ఎప్పుడే కానీ మనము ఎవరితోనైనా మాట్లాడితే ఆధ్యాత్మికంగా నీకు తోచినంతలో ఏమన్నా సహాయం చేయాలనుకుంటే ముందు నువ్వు నిర్మలంగా ఉండేది నేర్చుకోవాలి. నిర్మలంగా ఉండి నీవు ఒక మాట మాట్లాడితే అది సూటిగా మాట అనేటువంటిది ఆ శక్తి నేరుగా హృదయంలోకి వెళ్ళిపోతుంది. నీ యొక్క మాట అనేటువంటి ఈ యొక్క ఆలోచన అనేటువంటిది మెదడు చేరుకుంటుంది, మెదడుకు అర్థమవుతుంది, అనుభవము దాంతో కలుగుతుంది. కాబట్టి మహనీయుల యొక్క మాటలలో చాలా శక్తివంతం ఉంటుంది. రమణ మహర్షి మాట్లాడతాడు, సామాన్యంగా మాట్లాడు, ఒక్క మాట అంతే, ఖచ్చితంగా ఒక మాట చెప్తాడు, అది ఆటోమేటిక్గా వెళ్ళిపోయి ఉంటుంది. మళ్ళా పదే పదే మాట్లాడినాడు అనుకో, ఊరుకుంటాడు. ఎందుకు ఊరుకుంటాడంటే ఆయనకు తెలియదులే అని వాడు అనుకోవచ్చు. కాదు, చేసే పని చేసినాడు, జరగాల్సింది జరిగింది. వాడు అనవసరంగా మాట్లాడుతున్నాడు, అది అనవసరము నిష్ప్రయోజనం అనేటువంటిది తెలిసిపోతుంది అన్నమాట వాళ్ళకు. అందువల్ల మాట్లాడరు, మౌనంగా ఉంటారు. ఇంకా నీ అభిప్రాయాలు అందుకోసం నీ సర్టిఫికెట్ నాకు అవసరం లేదయ్యా అన్నాడు రమణ మహర్షి. నువ్వు ఏమన్నా అనుకో, నీ సర్టిఫికెట్ నాకేం అవసరం? అందుకోసమే ఇది ప్రతి మనిషి మనోపరిధిలోనే అన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. నీవు ధ్యానం కానీ, భజన కానీ, స్మరణ కానీ, పూజ కానీ, అర్చన కానీ ఏది చేసినా మనస్సుతోనే చేసుకుంటూ పోతున్నాడు. మనస్సు లేకుండా ఎట్లా చేయాలని వాడే అంటాడు. కాబట్టి ఏమవుతుంది, మనస్సుతో మనసును రంజింపజేస్తుంది. అంటే ఇప్పుడు రమణ మహర్షి దగ్గర భక్తి పాటలు అద్భుతంగా పాడేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి పాడినప్పుడు అందరూ తన్మయత్వముతో తల ఊగి ఇంకా దాంట్లో మైమర్చిపోతారన్నమాట. అప్పుడు రమణ మహర్షి ఏమన్నాడంటే, అతను పాడినటువంటి పాట చాలా బాగుంది, అందరినీ కూడాను తన్మయత్వంలోకి వెళ్ళిపోయేటట్టు చేసినాడు. కానీ అది మనసుకే సంబంధం అవుతుంది కానీ దివ్యత్వానికి సంబంధం కాదన్నాడు.
మనసుకు సంబంధించినది అది తన్మయత్వం అనేటువంటిది, దివ్యత్వం కాదు. దివ్యత్వం అంటే ఏమి అని అంటే వాడు ఏం పాడుతున్నాడో సూటిగా హృదయంలో ప్రవేశిస్తుందన్నమాట. జ్ఞానికి హృదయంలో ప్రవేశిస్తుంది, తలలో ప్రవేశించదు. హృదయంతో వింటాడు. అప్పుడు నేరుగా సూటిగా లోపలికి పోయినప్పుడు నీకంటే అద్భుతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాడు. నువ్వు ఊరికే ఊగులాడుతాండావు అంతే, ఆ స్థారస్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. అందువల్ల మనసుకు అవకాశం ఇవ్వకుండా విను అన్నాడు. అప్పుడు అది భక్తి అవుతుంది. ఆ తన్మయత్వంలో శరీరం యొక్క కదలికలు ఉండవు. శరీరంలో ఎక్కడే కానీ ఏ కదలిక ఉండదు. అంతటి స్థాయిలోకి వెళ్ళిపోతారన్నమాట. ఎందుకు అంటే మనసు లేకుండా వినాల. మనసు లేకుండా విన్నప్పుడు అది భక్తి అవుతుంది, శక్తి అవుతుంది. అంతేకాని మనసుకు పని పెడతా అంటారన్నమాట. కాబట్టి మనసు తన్మయత్వం వస్తుంది, చాలా మయమర్చిపోతావు, బాగానే ఉంటుంది. అది స్టాప్ చేస్తానే నాగస్వరం ఊదినప్పుడు నాగుబాబు బాగా నాట్యం చేస్తుంది, నాగస్వరాన్ని స్టాప్ చేసినప్పుడు కాటేస్తుంది. అంటే అది తన యొక్క క్రూరత్వాన్ని మర్చిపోయింది, తన్మయత్వంలో ఉంది కాబట్టి. స్టాప్ చేస్తానే దాని క్రూరత్వం వల్ల బయటకు వచ్చేసింది, వెంటనే కాటేసింది. అట్లా మనసు కూడాను తన్మయత్వంలో ఉంది అంటే అది తన్మయత్వంలో ఆలోచన ఉండదు, ఏమి ఉండదు, బాగుంటుంది. ఎప్పుడైతే ఆ పాట స్టాప్ చేస్తాడో వెంటనే లోపల ఒక విధమైనటువంటి అసంతృప్తి, ఒక రకంగా తయారవుతాడు. మరి జ్ఞాని ఎట్లా కాడు? జ్ఞాని స్థిరంగా ఉంటాడనమాట. మనసును ఉపయోగించడు. మనసు లేకుండా నిర్మలంగా ఉండాడంటే హృదయానికే అవకాశం ఇస్తాడు. హృదయమే వినాలి. మీరు ఎప్పుడన్నా కానీ ఏదైనా మీకు నచ్చినటువంటి సంగీతం విన్నప్పుడు మీరు కూర్చోండి, మనసుతో వినొద్దు, మనసుతో వినొద్దు, నిర్మలంగా కూర్చోండి, ప్రశాంతంగా ఉండండి. అప్పుడు తలలేకి ప్రవేశించకుండా హృదయంలో ప్రవేశిస్తుంది. అప్పుడు కలిగేటువంటి తన్మయత్వం మహా ఉత్తమమైనది, అది హై స్థాయికి వెళ్ళిపోతుంది. అది అక్కడ పాట స్టాప్ చేసినా కూడా ఇక్కడ కంటిన్యూ అవుతుంది.
అదే తన్మయత్వంలో స్టాప్ చేస్తే ఆవేశం వస్తుంది, మనసు మార్పు చెందుతుంది, నిరుత్సాహం వస్తుంది. కాబట్టి మనస్సు అనేటువంటిది సమాధి స్థితిలో కూడా ధ్యానాన్ని కూర్చున్నాడు. క్రమేణా మనస్సు అనేటువంటిది తన్మయత్వంలోకి వెళ్ళిపోతుంది. తన్మయత్వంలోకి వెళ్ళిపోయినప్పుడు మనిషి ఆ తన్మయత్వాన్ని అనుభవిస్తూ ఉంటాడనమాట. వానికి మాట్లాడబుద్ధి కాదు, చూడబుద్ధి కాదు, లేయబుద్ధి కాదు, నడవబుద్ధి కాదు, ఏమీ చేయాలని అనిపించనే అనిపించదు. ఆ తన్మయత్వంలో మునిగిపోయి ఉంటాడనమాట. దాన్ని భగవాన్ ఒప్పుకోలే. అది తన్మయత్వము మనస్సు అనేటువంటి దాని యొక్క ప్రభావం, అది మనస్సు లేని స్థితి, లయమైన స్థితి అది. కాబట్టి అది జ్ఞానానికి అవరోధము అన్నాడు. నేను ఇంతకు ముందు కూడాను ఈ ఉదాహరణ మీకు చెప్పిన. ఒక చోట ఒక ఫారినర్ది బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు. అతనికి తన్మయత్వంలో వెళ్ళిపోయే గురువును ఆహ్వానించినాడు, నన్ను ఆహ్వానించినాడు. సత్సంగంలో అనౌన్స్ చేసిన నా ఎంట వచ్చినారు, ఆమెకు ఆటోమేటిక్గా ఉన్నారు. కూర్చున్నాం, కూర్చొని మాట్లాడుతున్నాం. ఆమె వెంటనే తన్మయత్వంలోకి వెళ్ళిపోతుంది. రెండు మాటలు మాట్లాడుతుంది, వెంటనే తన్మయత్వంలోకి వెళ్ళిపోతుంది. భర్త తన్మయత్వంలోకి వెళ్ళిపోయినప్పుడల్లా నమస్కారం చేస్తాడు, తల్లి తల్లి నీ స్థితి గొప్పది గొప్పది అంటాడు మొగుడు. ఇంకా అందరూ కూడాను అది గొప్ప స్థితి అని భావించుకున్నారు. ఇంకా ఆమె తెలుసుకోవాల్సింది ఏంది లేదు, ఎప్పుడు భగవంతుడు లీనమైపోయింది, కలిసిపోయింది ఆమె. అది నేను బాగా గమనించి ఇది తన్మయత్వము, మనస్సు లయమైన స్థితిలో తన్మయత్వం వస్తుంది అంటే ఒక విధంగా బంగాకు దాగినోడు, తిన్నోడు, మత్తు పదార్థాలు సేవించినవాడు, వానికి కూడా మత్తు వస్తుంది, తన్మయత్వం వస్తుంది. అంటే ఇక్కడ ఈ తన్మయత్వం అనేటువంటిది దైవత్వానికి సంబంధించిందని అనుకుంటున్నారు, కాదు. ఇది మనసు లయమైపోయింది. మనసు లయమైన స్థితిలో ఏది ఉండదు, ఏ ఆలోచన ఉండదు, శరీర భావన ఉండదు, మాట్లాడబుద్ధి కాదు. కాబట్టి అలాగే ఉండిపోతారు. కాబట్టి ఆమె 5 నిమిషాలకు ఒకసారి సమాధి స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇంక వచ్చిన వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, కార్యక్రమం అట్లే ఉంది.
అప్పుడు నేను ఇది తన్మయత్వం అనేటువంటిది ఒక సమాధి స్థితి, ఇది భగవాన్ చెప్పినది మనోనాశనం అన్నాడు, లయం కాదు కావాల్సింది, నాశన స్థితికి పోవాలా. నాశన స్థితికి పోతే అన్నీ ఉంటాయి, అలర్ట్గా ఉంటాడు వాడు, అన్నీ ఉంటాయి, ఏది అంటని స్థితిలో చలాకీగా ఉంటాడు, చైతన్యం పనిచేస్తుంది వానిలో. అది సహజంగా ఉండేటువంటి స్థితి, అది భగవాన్ చెప్పినది అని చెప్తా ఉన్నా. సరే, వినింది ఆమె. తన్మత్వం పోయింది, అన్నీ పోయినాయి. ఇంకా సీరియస్ అయింది. సీరియస్ అయ్యి నిన్ను ఎవడు అడిగినాడు, నిన్ను ఎవడు చెప్పమన్నాడు, ఎందుకు నువ్వు చెప్తాండవు? కరెక్ట్. నోరు మూసుకున్నా, నోరు మూసుకున్నా, నా దాకొద్ది నేను వెళ్ళిపోయినా. అంటే తర్వాత కొంతకాలానికి బ్రహ్మం చెప్పినదే కరెక్ట్ అనింది. కాబట్టి తన్మయత్వం కాదు ఇక్కడ కావాల్సింది, చైతన్యం మనలో పనిచేయాలి. చైతన్యం పనిచేసినప్పుడు మనలో అణు అణువునా కూడాను చైతన్యవంతమవుతుంది, శరీరం చైతన్యవంతమవుతుంది. ఇప్పుడు అణువణువున మనకు మనస్సు పనిచేస్తున్నప్పుడు మనస్సు అనేటువంటిది వ్యవహారాన్ని చేయిస్తుంది, దాని పని అది చేస్తుంది. మనస్సు అనేటువంటిది జడం కాబట్టి మనిషిలో నిరంతరము శక్తి పనిచేసినప్పుడు ఉన్నట్లు మాత్రం మనసు పనిచేసినప్పుడు ఉండదు, శరీరం ఉండదు.